ఎన్టీపీసీ యాజమాన్యం బూడిద రవాణాను గతంలో మాదిరిగా సొసైటీకి కాకుండా టెండర్ విధానాన్ని ప్రవేశపెట్టి స్థానికులకు, స్థానికేతరులకు చిచ్చుపెట్టి చోద్యం చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కుందనపల్లి ఎన్టీపీసీ యాష్ పాండ్ బూడిద రవాణాతో వేలాది కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయని, టెండర్ విధానంతో రోడ్డున పడ్డామని లారీ డ్రైవర్లు, ఓనర్లు రోడ్డెక్కారు. ఎన్టీపీసీ బూడిద చెరువుతో గ్రామాలు ఖాళీ చేసి వెళ్లిపోయామని, ఆదుకుంటామన్న ఎన్టీపీసీ యాజమాన్యం వివక్ష చూపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై సంవత్సరాలుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇటుక బట్టీలకు బూడిద రవాణా చేసుకుంటూ జీవిస్తున్నామన్నారు. ఇటుక బట్టి యాజమానులు టెండర్ ద్వారా సొంత లారీలతో బూడిద రవాణా చేస్తూ స్థానికుల ఉపాధి దెబ్బతీస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఎన్టీపీసీ యాజమాన్యం బూడిద రవాణాలు సొసైటీకి అప్పగించాలని, లేని పక్షంలో నిర్వాసితుల కుటుంబాలతో నిరవధిక సమ్మె చేస్తామని వారు హెచ్చరించారు.
స్థానికులకే బూడిదను. We want justice. We want justice. We want justice. We want justice. We want.
ఇక్కడ లోకల్లో ఇక్కడ లోకల్లో జరుగుతున్న అన్యాయాలు ఇంతవరకు గత పద తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ బూడిద మీద ఆరోగ్యాలు బాగలేక అందరు అనారోగ్యాలతో రోగాల పాలై మొత్తం హాస్పిటల్ పాలైన పరిస్థితుల్లో కూడా మాకు న్యాయమే జరగలేదు. ఇవాళ దీని మీద ఒక ఐదు వేల కుటుంబాలు పరోక్షంగా బతుకుతూ ఉన్నాయి. లారీ యజమానులు, డ్రైవర్లు, క్లీనర్లు, మెకానికులు, అట్లనే ఈ గ్రామ ప్రజలు కూడా దీని మీద నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మా బూడిద తీసుకుపోయే బూడిద మీద ఫస్ట్ మాకు కావాల్సింది మాకు బూడిద ఎవరికి టెండర్ వేయకుండా బూడిద కంపల్సరీ మాకు సొసైటీకి ఇక్కడనే అప్పచెప్పాలనేది మా మెయిన్ డిమాండ్. అట్లనే స్థానికంగా ఇక్కడ లారీ యజమానులు గత పది సంవత్సరాలు కాదు ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ లారీ యజమానులు నడుపుతా ఉన్నారు. వాళ్ళ పొట్ట కొట్టి ఏదైతే ఇటుకబట్టి యాజమాన్యం ఉందో వాళ్ళ పలుకుబడితోని డబ్బు ఉన్నదనే ఒక అహంకారంతో ఇన్ని రోజుల నుంచి కూడా వాళ్ళు ఇలా టిప్పర్ యాజమాన్యం ఏదైతే స్ట్రైక్ పోతి నిరసన తెలియజేస్తూ ఉంటే కూడా ఇంతవరకు మాట్లాడిన అంశాలు లేవు, వాళ్ళ మధ్యవర్తిత్వంలో కూడా మాట్లాడిన దాఖలు లేవు. మేము దయచేసి మీడియా మిత్రులకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు న్యాయం జరిగేంత వరకు మేము మా పోరాటం ఆగదు. మేము ఇట్లనే నిరసనలు చేస్తూ ఉంటాం. రేపు కలెక్టర్ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ రాష్ట్ర మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఉన్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకుపోతాం. దీన్ని ప్రతిష్టంగా ఇంకా గట్టిగా మేము ప్రయత్నం చేసి మా హక్కులు సాధించుకునేంత వరకు కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నామని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
శ్రీరామ లారీ ట్రాన్స్పోర్ట్ తరఫున ఇది సెవెన్ డేస్ అవుతుంది ధర్నా చేయబట్టి. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే లోకల్ ట్రాన్స్పోర్ట్ బండ్లు నడవాలని చెప్పి. ఈ గత ముందు ఇంతకుముందు ఎన్టీపీసీ వాళ్ళు టెండర్ వేయడం వలన వాళ్ళ బండ్లు పెట్టుకుని వాళ్ళు వాళ్ళ బండ్లతో రెండు వందల మూడు వందల బండ్లతో కొట్టుకోవడం వలన మాకు ఒక వెయ్యి కుటుంబాలు రోడ్డు మీద పడ పడడం జరుగుతుంది. కాబట్టి మా మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఎన్టీపీసీ తెలియజేయమని ఏమన్నా అనుకుంటే మేము మా బండ్లు నడవాలని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే ఇప్పుడు బూడిద కూడా టెండర్ కాకుండా సొసైటీ వాళ్ళకి ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంతకుముందు గత మాదిరిగా ఎట్లా జరిగిందో జీరో జీరో పాసింగ్ లెవెల్గా మన మన ఇది కూడా అట్లా జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి మా మీద అందరూ ఎన్టీపీసీ యజమాని కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు మాకు పూర్తిగా సహకరించాలని మా యొక్క మనవి.